ఆరు
Hi friends, welcome back to my channel. ఇవాళ మా బాబాయ్ వాళ్ళదైతే నాగేల్లి పట్నం ఉంది. మొన్ననైతే లగ్గం patnam వీడియో పెట్టాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియోనైతే చూడండి. అండ్ ఇక్కడ ఒగ్గోళ్ళు అయితే పట్నాలు అయితే స్టార్ట్ చేశారు. పట్నానికి ముందైతే ఇలా చేస్తారు. ఇదేంటో తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇక మా బాబాయ్ను వాళ్ళ అత్తమ్మనైతే ఒక పొద్దున్న వాళ్ళందరి కోసం అయితే తడటుకులు వేస్తున్నారు. ఈ అటుకులు అయితే మా జగిత్యాల వాళ్ళకి చాలా చాలా ఫేమస్, ఇటు మాత్రమే దొరుకుతాయి ఈ అటుకులు అయితే. ఇక మార్నింగ్ అయితే ఒక పొద్దున్న వాళ్ళందరూ తిన్నారు. ఇక నైట్ కోసం అయితే మా వాళ్ళు టమాటాలు, ఆలుగడ్డ టమాటా కోసం అయితే కట్ చేస్తున్నారు. ఏ ఫంక్షన్ అయినా అందరం అయితే కలిసిమెలిసి మంచిగా వంటలు చేసుకొని అందరం అయితే తింటాము. మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇక్కడ నుండి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను, కథనైతే వినండి.
మన ఫోన్ తప్ప ఇంట్లో
patnam వేసేలోగానైతే వంకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా, పప్పు చారు అయితే మా వాళ్ళు అయితే వండేశారు ఫ్రెండ్స్. ఈ ఒగ్గోళ్ళు అయితే patnam వేసి సారీస్ అయితే కట్టుకున్నారు. ఆడేశం అయితే వేస్తారు పట్నాలకైతే. అండ్ చాలా బాగుంటుంది కథనైతే, లాస్ట్ వరకు అయితే చూడండి. అందాల అమ్మాయి అయితే వస్తుంది, లాస్ట్లో ఫేస్ కనిపిస్తుంది.
తెలంగాణ బువ్వ పెడుతురు, తింటున్నావు. ఆ చచ్చిపోయి
రెండు పక్కలు కవర్.
అది ఎటు అర్థం కాదు. అది
మనకి దాంతో బెనిఫిట్ బాగా.
ఉయ్యాల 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 ఉయ్యాల.
కొత్త కొత్త లగ్గం చేసుకుంటే ఇప్పుడు ఈ మహేష్ లగ్గానికి ఎన్ని అయినాయి?
వస్తున్నాం. మహేష్ లగ్గానికి వాళ్ళు పోస్తే పది లక్షలు పోయవచ్చు, కానీ ఆ పది లక్షల పేరే పది లక్షల పేరే కానీ పది తులాల బంగారం పెట్టాలి అది చెప్పరు.
ఆ, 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 చెప్పరు ఎవరు? ఆ, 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 ఆ.
ఏమంటే ఇది రోజు పది రోజుల అది లాస్ట్ అయితే పది తొమ్మిది.
ఇగో అది ఈ టెంట్కు ఆ కోసుడుకు అవన్నీ ఇలా ఖర్చు అవుతాయి డీజేకు.
ఆవు డీజే పది పది వేలు ఉంటుంది.
ఓ డీజేకి అయితే బాగా పది పదిహేను వేలు. ఇప్పుడు నేను ఒక్కొని రమ్మంటారు, ఒక్కొని వస్తావా?
నా మహేష్
నేను కూడా మహేష్ వస్తాడు, మహేష్ ఎంబడి ఇంకో వాళ్ళు వస్తారు, చెప్పకుండా వస్తారు మనలో పెళ్ళి అని.
ఆవు
ఆయన వచ్చిన వాళ్ళు ఇక నా ఉచ్చల వాడోళ్ళు అంతా ఉత్తర వస్తారా?
ఏమంటారు అంటారు.
నా ఉచ్చల వాడోళ్ళు ఇటు ముఖం పెట్టి నేను భరత్ చేస్తున్నా భరత్.
ఓహో, ఈమె ఇప్పుడు మా పెళ్లి కారు మూడు నువ్వు భరత చేస్తున్నావా?
అది ఓయ్
అవో నీ భరత మంచిగా ఉంది అది. దా దా.
పోవా నేనా? ఓ దూరం దూరం, కళ్ళు మూసుకో. కళ్ళే కళ్ళు పోతారా కొడుక, కళ్ళు పోతాయి.
నేను చూస్తానే,
ఏం చూస్తారు ఇప్పుడు? చూసేది కాదు, టీవీ అనుకుంటున్నావా?
నువ్వేం చెప్తున్నావే?
నేనా నేనా నేను బుచ్చి పోతున్నా, బుచ్చి దూరం ఉంటా, దూరం రావద్దు ఇటు.
ఏంటి ఏం చెప్తున్నావు
బుచ్చి పోతున్నా బుచ్చి. ఇక అంగ కూడా ఆడతారు మూడ కొడుక. బుచ్చి పోతున్నారు బుచ్చి
అంటే బుచ్చండి
బుచ్చండి. అయ్యో ఈ రాజావులే
అయ్యో ఏంటంటే ఇక
నీ శంకర నీ పేరు మారుతుంది రైలు
అబ్బాబా బుచ్చండి
కొడుకా. బుచ్చి బుచ్చంటే ఏలే నీకు? బుచ్చ అంటే మోటు ఉందని బుచ్చి పెట్టుకున్నారా?
అయితే తుమ్మేల కాల ఉచ్చంటే మూడు వేలు ఉచ్చమని బుచ్చుకున్నా. ఓహో, ఉచ్చవస్తున్నా.
నా ఉచ్చవుతున్నా.
అది ఏంటిరా?
ఓ ఈ పాత రాలకూడరా, పాత రాలకూడదు, ఇక బలిపోతారు బాధ లేదేం కాదు.
దేవుడు గంగా కోడలు శ్రీరంగం ఏమన్నది?
ఏమన్నా చీరని చెప్పకురి.
శ్రీరంగం పశు అంటే
ఓ ఈ లచ్చగల చీర, అబ్బో పదివేల చీరలు అట ఇవి.
పదివేల శ్రీరాజా
మా పోరాటం మెచ్చది, ఇటు పోతే తిరిగి పట్టుకుని ఏడవద్దు ఏడవద్దు, పాలిస్తుందా పాలిస్తుందా
ఏంటి దేవుడు ఉయ్యాలో, ఏమి దుఃఖం ఉయ్యాలో, బయలు దేవుడు ఉయ్యాలో, బయలు పెట్ట ఉయ్యాలో, బయలు దేవుడు ఉయ్యాలో, బయలు పెట్ట ఉయ్యాలో. ఎందుకంటే నేను వెళ్ళిపోతా ఈ పరదలు కాయు
సరే కాస్త
సరే కాతా నాకు
కలిపి కలిపి కావాలా కోటలకి కావాలా?
కలిపికే పెడతావా? ఏది పెడితే పెట్టు.
బజల్ల బంధమే భగవానా త్రాగుడు దేవరాజా, ఏడు బజల్ల బంధమే భగవానా త్రాగుడు దేవరాజా, మలయ బంధం భగవానా తువండదు హరి దేవరాజా, మలయ బంధం భగవానా తువండదు హరి దేవరాజా. చూడు బాబయ్య
ఏరా పాడరా,
చూపిస్తాను అన్నం చూపిస్తా, అన్నం చూపిస్తా, నీ అన్నం చూపించదు మరి.
ఆ బావ నేను అద్దంటు పాట పాడరా. తొప్పుల నీ పాదం మీద పుట్టుమచ్చమే సులమా.
ఏమంటారు మలయాము దారుణాలు ఏమంటారు?
అచ్చదాలు ఏమంటారు? మళ్ళీ నీకు తరంలారు ఏమంటారు?
ఏ బావనయ్య, మా అమ్మగారు వచ్చారు, మా అమ్మగారు అక్కడ
వేసిన వాళ్ళు అటు జరిగితే వేయని వాళ్ళు వేస్తారు.
మీ అవగారు ఒక్కరు వచ్చి
నీకు పోయరా?
పొయ్యాలి గిన్నె వస్తారు పెద్ద.
శివశివుని వారి శివుని కోరి మాధవుని కోరి మళ్ళీ కోరి ఎక్కడ ఏక పండవండి మళ్ళీ ఎక్కడ మారి పండవండి కోసిన ఎక్కడ కోరి పండవండి అన్నాలు విధంగా పుణ్యాలు కోరి పుణ్యాలు విధంగా అన్నాలు కోరి పాలు పోసి నీళ్ళు పడతలు పాలు వెండే వల్లయ్య కాయబెట్టు మెరడమ్మ తీసిన ఎన్నెలకేటమ్మా తిరుపతి కొండలు మెరడమ్మ.
నీ చికెన్ తీసుకొని చాలు.
నా పెద్ద మంచిది నా పెద్ద వెండే వల్లయ్య కాయబెట్టు మెరడమ్మ. తీసిన ఎన్నెలకేటమ్మా తిరుపతి కొండలు మెరడమ్మ.
తిరుపతి కొండలు మేలమ్మ, తిరుపతి కొండలు మేలమ్మ.
పాలు వెండే
ఏ బేబీ కటింగ్ రే ఏమో అనుకున్నా నాకు.
అనుకుంటున్నాయి
కడపర అయ్యో ఈర్పనారా ఈర్పోయినా ఈర్పోయినా
ఇరుపతి అది ఎక్కడే
ఓ ఈ బహాదూరులు బియ్యం కాదు.
ఎక్కడా బొమ్మాయా? పాలు వెన్నె వల్లయ్య కాయబెట్టు మెరడమ్మ. పాలు వెన్నె వల్లయ్య కాయబెట్టు మెరడమ్మ.
ఈ సంపాలు రాసుకోవడం
patnam అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. భోజనాలు అయితే వడ్డించుతున్నాను. మా బాబాయ్ను మా తాతనైతే అందరైతే భోజనాలు తింటున్నారు. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుందట. నేనైతే వెళ్ళలేదు లాస్ట్ రోజు, మా మమ్మీ వాళ్ళే వీడియోనైతే తీశారు. మా మమ్మీ, బాబాయ్, పిన్ని ఇంకెవరెవరు తీసారో తెలియదు ఫ్రెండ్స్.
దూరం ఉండే
అయ్యే చల్లయ్య చల్లయ్య మా చల్ల మా దేవుని చల్ల.
అయ్యా నాకు ఏ మిండలు కావాలి నాకు ఫస్ట్, తర్వాత మీ మోటార్ ఎక్క లేనే ఎక్క. ఇంకా ఎనిమల్ సినిమా చూసినా, ఎనిమల్ సినిమాలో జరిగినట్టు జరుగుతాయి నాకు.
అనే మీ మోటార్ ఎక్కిస్తాం, మిన్నను చూపిస్తాం, రాకుండా పోకుండా రాకుండా కానీ మీ మోటార్ మీ మిన్నను అక్కడే ఉందిరా.
ఆ డ్రైవర్ లేడా?
ఓ రేవంత్ రెడ్డి వా, నేను కేసీఆర్ ను.
నువ్వు కేసీఆర్ వా? నీ ముక్కు మంచిగా ఉందా? తీరా తీరా ఫేస్ రివీల్ చేయరా. వీడియో బతికే పిల్లల పురుగైపాయర ఓరి బీరో రేసుల బీరా, నువ్వు తకల పెళ్ళు లే పట్టాలెట్లా ఏత్తవురో ఓ రేసుల బీరా, ఈ తుమ్మల కాడ ఈత తటవేయింది ఓరో.
ఇటు గుంజా అటు గుంజా భుజం మీద గొంగళి కింద పడితే, నాకు గొంగళి కింద పడితే గొంగళి కింద అంగి తీసుకున్నా. ఓ కాలు మొక్కేవరో కొడుకు కాలు మొక్కేవరో నీ అమ్మ.
అయ్యో అరే దాని ఒక స్వాతంత్ర దినం చేయరు మీరు. వాళ్ళు ఇరవై ఆరు పెడతారు. పాలు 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 ఆడ పెట్టు.
మంచిగా పోతే రావాలి.
పోతా ఉన్నా. ఓ నాత దా లోపలికి రా. ఓ ఓ ఓ ఓ నా సిట్టి ఓ నా సిట్టి ఇట్లా ఎత్తున్నావు అన్నందుకు పొల్లు పొల్లు కూతుంది. నేను నీకు చెప్పాను నేను నా చెల్లెని పట్టుకొని ఇద్దరం కలిసి మేము ఈ ధరంపూర్లో ధనుకుంటు మా చెల్లె మరి బాగా కిల్ల కిల్ల అవుతుంది అని చెప్పు.
మీ సెల్లెనా? మీ సెల్లె బాగా రన్నింగ్ ఉంటుంది, బాగా పక్కవాడు. సంకకి సంకకి చేయదు
ఓ నా
జైపాలా
నా కొడుకు కోడలు కొట్టింది కాకనే కైకిలి పెట్టి కొట్టిపిస్తుర్రే.
చేసేవాళ్ళండి.
ముస ముసలి దాన్ని కూడా చూస్తలేడే.
ఆయన ఇప్పుడు పై సత్యం వస్తుంది, ఆకలి ఉన్నాడు.
ఆఖరి నా మీద అయ్యా ఈ ఆఖరి తగ్గియాలి.
మనం రాకపోతే మనం
అత్యంతాలు ఏమంటారు మా లయ్య
మీ అత్త
అందులో ఒక అమ్మాయి అర్థమయ్యిందా నగరంలో చెట్టు కొట్టే
మన చెల్లి అక్క ఒక్క ఒక్క ఆయనకి ఇచ్చినాం కాబట్టి
మహాదేవజంబ మల్లేశ్వరలింగ.
అయితే మరి నా కొడుకో కొడుకో బిడ్డను.
ఇట్లా పట్టుకో అంగి.